జై బోలో సేవాలాల్ మహారాజ్ కే జై బోలో సేవాలాల్ మహారాజ్ కే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై రేవంత్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. గిరిజనులను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం, గిరిజనులను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం. జై సేవాలాల్, జై సేవాలాల్. గిరిజనులను గుర్తించిన cm revanth reddy గారి నాయకత్వం, గిరిజనులను గుర్తించిన cm revanth reddy గారి నాయకత్వం. సేవాలాల్ మహారాజ్. జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. గిరిజనులను గుర్తించిన cm revanth reddy గారి నాయకత్వం, గిరిజనులను గుర్తించిన cm revanth reddy గారి నాయకత్వం. సేవాలాల్ మహారాజ్ cm revanth reddy గారి నాయకత్వం. గిరిజనుల ఆరాధ్య దైవం సేవాలాల్ గారిని గుర్తించిన cm revanth reddy. జై బిఎల్ఆర్, జై సేవాలాల్, జై సేవాలాల్. ఈరోజు స్థానిక మిర్యాలగూడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు గౌరవనీయులు ముఖ్యమంత్రి cm revanth reddy గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. నిన్న అసెంబ్లీ సమావేశాలలో భాగంగా అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర మరి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ గారిని వారి యొక్క ఫిబ్రవరి పదిహేనవ రోజున ఆప్షనల్ డేగా మరి సెలవు దినంగా గుర్తించడం సంతోషాన్ని వ్యక్తం చేసేటువంటి విషయం. ఆనాడు ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి హయాంలో మరి గత ఎన్నో సంవత్సరాల నుండి గిరిజన బిడ్డలు రోడ్ల మీద ధర్నాలు, రాస్తారోకోలు, అదేవిధంగా వినూత్న నిరసనలు చేసినా కూడా ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం కనీస కనికరం గిరిజనుల మీద ప్రేమ అనేది లేకుండా వ్యవహరించినటువంటి తీరు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గిరిజన బిడ్డలను గుర్తించడం ఇది చాలా సంతోషమైనటువంటి విషయంగా మేము భావిస్తా ఉన్నాము. అదేవిధంగా మరి తండాలను రెవెన్యూ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి లంబాడి భాషను, గోర్బోళి భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్పించి కేంద్రానికి సిఫార్సులు జారీ చేస్తామని చెప్పి కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి నోట్ల మీద, నాణేల మీద సేవాలాల్ గారి బొమ్మను చిత్రీకరించేందుకు కూడా ప్రభుత్వ ప్రకారంగా మేము సహకరిస్తామని చెప్పేసి చెప్పడం ఈరోజు చాలా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాము. వచ్చేటువంటి రోజులలో కూడా మా ఆరాధ్య దైవం సేవాలాల్ గారి ఆశయాల కోసం గిరిజన బిడ్డలు కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి అండదండగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ మిర్యాలగూడలో మరి కొద్ది రోజులలో సేవాలాల్ గారి పండుగ కార్యక్రమం మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి అధ్యక్షతన వేలాది సంఖ్యలో మరి ఈ ప్రభుత్వం ప్రజలకు, గిరిజన బిడ్డలకు చేసినటువంటి ఈ ఆప్షనల్ హాలిడేకి మరి మా గిరిజనుల సంతోషాన్ని కూడా ఆనాడు సేవాలాల్ మహారాజ్ గారి జయంతి రోజు బత్తుల లక్ష్మారెడ్డి గారి అధ్యక్షతన పెద్ద ఎత్తున పండగ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
లంబాడి జాతి ఆరాధ్య దైవం అయినటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ గారిని గుర్తించి రేపు వచ్చే జయంతిని ముందుగానే మా మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గుర్తించి లంబాడి జాతికి దిక్కు, ఒక సూచిక, ఒక గూడు కూడు గూడు నిర్మాణం చేసినటువంటి దేవుడు ఎవరంటే మాకు సంత్ సేవాలాల్ మహారాజ్. వలస జీవులుగా ఉన్నటువంటి మేము ఈరోజు అందరితో వ్యాపారంలో కానీ విద్యలో కానీ అన్ని రంగాల్లో ముందున్నామంటే ఆయన సంస్కరణల వల్ల ఈరోజు మేము ఈ రోడ్ల మీద తిరగ తిరగగలుగుతున్నాం. అలాంటి వ్యక్తిని గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేసి వారిని గుర్తి గుర్తింపు లేకుండా చేసినాయి. వినసొంపుగా ఉండే మా గిరిజనులకు చెవులకు వినసొంపులుగా ఉండే మాటలు చెప్పినాయి తప్ప ఈరోజు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం చెప్పినటువంటి మాట రేపు పదిహేను పదహారో తారీఖు నాడుని సెలవు దినంగా ప్రకటించి, ఇప్పుడైతే ఆప్షనల్ సెలవుగా ప్రకటించింది, ముందు ముందు పర్మిట్ సెలవుగా ప్రకటించి పదిహేను పదహారో తారీఖున నాడు సేవలాల్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి చట్టం కూడా చేయాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా లంబాడీలో ఆత్మగౌరవాన్ని మేము గడిల దగ్గర, గడిల కడపల దగ్గర, వాళ్ళ వాళ్ళ చెప్పుల దగ్గర ఆత్మగౌరవాన్ని బలి తాకట్టు పెట్టినటువంటి సందర్భం ఈరోజు మాకు చాలా విముక్తి కలిగింది. మాకు ఈరోజు చాలా స్వేచ్ఛ కలిగింది. అది రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వల్ల అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా రేపు మా స్థానిక ఎమ్మెల్యే బిఎల్ బత్తుల లక్ష్మారెడ్డి గారి వారు చేసిన మా గిరిజనులకు వారు చేస్తున్నటువంటి అభివృద్ధి మాకు వారు వారితో పాటు నడుపుకోవాలని నడు వారికి నడకలో నడుపు నడకనై నడిపేం చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా పవిత్రమైనదని భావించుకుంటూ రేపు పదిహేను పదహారో తారీఖు నాడు వచ్చేటువంటి జయంతిని వారి ఆధ్వర్యంలో చాలా పవిత్రంగా, చాలా ఘనంగా, చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ విధంగా లంబాడి జాతి మొత్తం రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని ఈ మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో, ఈ నల్లగొండ జిల్లాలో మంత్రులు మా గౌరవ మంత్రి వెంకటరెడ్డిని, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, మా శాసన ఎమ్మెల్యే మా స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి రుణపడి ఉంటాం. మా జాతి మొత్తం రేవంత్ రెడ్డి గారిని రాష్ట్రం మొత్తం రుణపడి ఉంటాం పడి ఉంటాం. అదేవిధంగా మా సంత్ సేవలాల్ జయంతి గారి జయంతి నాడు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకుంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.